నెల్లూరు పప్పుల వీధి ఆరవ డివిజన్ నందు టిడిపి అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నారాయణ ఆదేశాల మేరకు నిర్వహించారు. గత పదిహేను రోజుల నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. టిడిపి అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సభ్యత్వ నమోదు చేసుకోవడం వల్ల ఏమైనా ప్రమాదం జరిగితే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుందని తెలియజేశారు. అందువలన ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదు చేసుకోవాలని ఆయన కోరారు.
గత పదిహేను రోజుల నుండి మా నారాయణ గారు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పార్టీ సభ్యుల ద్వారా చేయిస్తున్నారు. అందులో భాగంగా మూడు రోజులు పప్పుల వీధి పార్క్ సెంటర్లో ఒక వేదిక మీద చేశాము. తర్వాత నిన్న సెటిల్మెంట్ రోడ్లో ఒక వేదిక ఏర్పాటు చేసి అక్కడ కూడా ఏర్పాటు చేశాము. ఈరోజు స్టోన్హౌస్పేట వినాయకుడి గుడి సెంటర్ నందు నడిబొడ్డులో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ప్రజలు వెల్లువెత్తి నారాయణ గారిని డెబ్బై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించినట్టు ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా నారాయణ గారికి స్టేట్లో రెండో ర్యాంకు వచ్చే విధంగా అందరూ చేశారు. ఈరోజు రేపు మొదటి ర్యాంకు కూడా తీసుకువస్తాము. ముప్పై సంవత్సరాల చరిత్రలో నెల్లూరులో ఒక ఎమ్మెల్యే సిటీ పరిధిలో గెలవలేదు. అట్లాంటిది మన నారాయణ సారు ఒక క్రమశిక్షణతో ప్రతి ఒక్కరికి ఒక సిస్టమ్ ప్రకారము మమ్మల్ని నడిపిస్తున్నారు. ఆయన చెప్పిన బాటలో మేమందరం కార్యకర్తలు అందరూ కూడా చేస్తూ వారిని ముందుకు తీసుకుపోతున్నాము. అందులో భాగంగా ఈరోజు స్టోన్హౌస్పేటలో వేదిక ఏర్పాటు చేసి ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఈ వేదిక ఉంటుంది. ఎవరైనా సభ్యత్వం చేసుకోవాలంటే సిటీ పరిధిలో ఇరవై ఎనిమిది వార్డులలో ఏ బూత్లో అయినా ఉన్నవారు వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని పొందవచ్చు. ఈ సభ్యత్వం పొందని వారికి ఏదైనా విపత్తు జరిగితే వారి నామినీకి ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు పార్టీ నుండి వారికి వస్తుంది. కావున ప్రతి ఒక్కరూ గ్రహించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి నారాయణ గారిని మొదటి స్థానంలో నిలబెట్టాలని మేము సంకల్పిస్తున్నాము. మీరు.